మీ అమ్మాయి గురించి ప్రాబ్లం లేదు ఆన్ సర్ వాళ్ళ అమ్మ పొలిక వెరీ బ్రిలియంట్ మీ అబ్బాయి సంగతి ఒక్క నిమిషం సర్ హలో హక్క అయ్యో కాక క ఐస్టోక్ అయిపోయింది దొండుకై పసిటొని పపించరా కొంచెం అడ్జస్ట్ చేసుకో కా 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 ప్లీజ్ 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 మిస్టర్ సుబ్రమణ్యం బి సిరియస్ అక తర్వాత మాట్లాడతానే సారీ సర్ బిజినెస్ కాల్ యువర్ సన్ ఇస్ వెరీ పూర్ ఇన్ స్టడీస్ అదెన్ సర్ ఇప్పుడు అన్ని క్లాస్లో పాస్ అవుతున్నాడే మేము ఏ స్టూడెంట్స్ ని ఫెయిల్ చేయం అందుకనే అలా పాస్ అవుతూ వచ్చాడు పబ్లిక్ ఎగ్జామ్లో అలా కుదరదు కదా కానీ మా అబ్బాయి సార్ చెప్పారు క్లాస్లో దేని మీద ఫోకస్ లేదు ఏ స్పెషల్ కి అటెండ్ అయ్యాడు ఎప్పుడు చూసినా క్రికెట్ ప్రాక్టీస్ అంటూ పారిపోతూ ఉంటాడు వాడు చేసే ఘనకార్యం వల్ల ఒకటే టీచర్స్ ని ఓ చదువు లేదు డిసిప్లిన్ లేదు అలాంటప్పుడు స్కూల్ పంపించడం ఎందుకు ఇలా అయితే బాగుపడ్డం కష్టం నెక్స్ట్ ఇయర్ పబ్లిక్ ఎగ్జామ్స్ దిస్ ఈజ్ ద ఫస్ట్ అండ్ లాస్ట్ వార్ని ఇంప్రూవ్మెంట్ లేకపోతే సివియర్ యాక్షన్ తీసుకుంటాం అంటే టెన్త్ కు పంపించడం కుదరదు నైన్త్ లోనే అయ్యో సార్ పని చేయండి సార్ ఒక ఛాన్స్ ఇవ్వండి సార్ క్రికెట్ మొత్తం ఆపేస్తాను సార్ ట్యూషన్ లో సార్ వావ్ చెప్పానా రేయ్ కార్తీక్ ప్రిన్సిపల్ చాలా సీరియస్ గా ఉన్నారురా నీ గురించే కంప్లైంట్స్ నువ్వు ఈసారి ఎగ్జామ్ పాస్ అవ్వకపోతే 10th కి పంపరంట 9th లోనే ఉంచేస్తారంట yes వావ్ రా రే నేను ఇక్కడ అరుస్తుంటే నేను మాట్లాడే అర్థం కావట్లేదా నీకు ఆయన అలాగే చెబుతుంటాడు అన్నా అలాంటా ఎంట్రా ఆయన నేను 10th కి పంపరంట 9th లోనే ఉంచారంట ఆ భయంలేదా నీకు నేను ఇక్కడ వణుకుతుంటే నువ్వు ఇక్కడ క్రికెట్ ఆడుతుంటే అక్కడ ఫుట్బాల్ ఆడాడు అంత సీన్ ఫుట్బాల్ ఎలా ఆడానా ఎప్పుడు చూసినా క్రికెట్ ఆడాని కొంచెం చదువు వద్దా బట్ క్రికెట్ లో నా బ్యాటింగ్ యావరేజ్ 45 నానా రేయ్ మ్యాచ్ లో 35 తెచ్చుకోరా చాలు ఇదిగో చూడు నిన్ను క్రికెట్ ఆడొద్దనట్లేదు అదే ఇంట్రెస్ట్ చదువు మీద కూడా ఉండాలి కదా క్రికెట్ కేంట్రా ఎప్పుడైనా ఆడొచ్చు ఏజ్ లేదు కానీ చదువు ఇప్పుడే చదవాలి ఎవరు చెప్పారు సార్ మీ క్రికెట్ ఏజ్ లేదని అది కూడా ఈ ఏజ్ లోనే ఆడాలి మాట్లాడడం అయిపోయిందా ఇంకా ఉంది సార్ ఎంతసేపు పడుతుంది మార్చి వరకు అవుతుంది సార్ ఇంకో ఐదు అదైన అదే చెప్తున్నాను సార్ ఎగ్జామ్ అయ్యాక ఏప్రిల్ లో పంపిస్తాను ఐదు కాదు యాభై ఓవర్లు ఆడించండి ప్లీజ్ ఏం జోక్ చేస్తున్నారా జనవరిలో మ్యాచ్ ఉంది సార్ వీడికి లెక్కల సింగిల్ డిజిట్ కూడా రావట్లేదు సార్ నువ్వు బ్యాక్ తీసుకురా సార్ ప్లీజ్ ప్లీజ్ ఇక్కడ చూడండి సార్ ఇది మామిడికాయ పచ్చడి చేయడానికి మూడు గంటలు పడుతుంది అమ్మితే యాభై రూపాయలు వస్తుంది నేను గ్యారంటీ వీడిని ఇక్కడ వదిలేటాను సార్ జనవరి దాకా స్టేట్ టీమ్ లో ఛాన్స్ దొరుకుతుందా సార్ మీరు గ్యారంటీనా సార్ ఏ సార్ ఇది తడిచే తెగలితే తప్ప పాడబోదు సంవత్సరం ఉంటుంటే నేను గ్యారెంటీ మీరు గారెంటీ ఇవ్వగలరా బండి కూడా వస్తే చెప్తాను సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ ప్లీజ్ ఎకో చాలా బ్రైట్ స్టూడెంట్ సార్ లో మాత్రమే కొంచెం వీకు మీరే చూసుకోవాలి ఓకే డోంట్ మరీ విల్ టేక్ కేర్ అఫ్ థ్యాంక్ యూ సార్ అబ్బో ఇన్సైట్ ఫిట్టింగ్ క్లాస్ హెల్డ్రా హెల్డరా నేను వన్ లో వచ్చి తీసుకెళ్తాను థ్యాంక్ యూ సర్ థ్యాంక్ యూ మావాడు వెరీ బ్రైట్ స్టూడెంట్ మేడం ఈ ఫిజిక్స్ లో మాత్రమే కొంచెం వీక్ ఇప్పుడు మీరు ఉన్నారుగా ఏం ప్రాబ్లం లేదు నేను చూసుకుంటాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ తర్వాత మామిడికాయ పచ్చడి బాగుంటుంది ఓకే తిండి లేదు మీరు ట్రై చేయాలి మీరు చూడండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ వెరీ మచ్ వచ్ యువర్ నేమ్ వై అమ్ మిస్ కాల్టెక్ వచ్ యువర్ ప్రాబ్లెమ్ ఇంకా అర్ధం కాటం అనయ్య రేపటి నుంచి ఉదయాన్నే లేవాలి సిక్స్ ఓ క్లాక్కి మ్యాథ్స్ ట్యూషన్ అటు నుంచి ఒకటే స్కూల్కి సాయంత్రం స్కూల్లోనే స్పెషల్ క్లాస్ అక్కడ నుంచి నేరుగా ఫిజిక్స్ ట్యూషన్ ఎయిట్ ఓ క్లాక్కి సముద్రం అంకల్ తెలుగు నేర్పిస్తారు మరి నేను క్రికెట్ ఎప్పుడు రాలి ఎగ్జామ్కి ఒక్క నెల ఉందనయ్యా టైం లేదు పాపం నాన్న నువ్వు బాగా చదివి మంచి పేరు తెచ్చుకోవాలనే కదా నాన్న కష్టపడుతున్నాడు ట్రై చేస్తే ఈజీగా చదవచ్చు ట్యూషన్కి వెళ్తే ఇంకా ఈజీ నేను కూడా నీకు హెల్ప్ చేస్తానయా సరే ఏ కార్తీక్ సండే రోజు చదివేంట్రా మీ ఫ్రెండ్ ఇట్ల ఉన్నాడు కదా ఆయన అడగండి అందరికి ఎన్ని సార్లు చెప్పాను బాల్ మీద ఫోకస్ చేయమని మైండ్ ఎక్కడో పెట్టు మీరు ప్రాక్టీస్ చేయండి నేను ఇప్పుడే వస్తాను హలో సార్ ఈ నెల మీ ఫీజు ఇద్దామని కార్తిక్ కోచింగ్ ఇవ్వడమే నా ఫీజు అది వదిలేయండి కార్తిక్ ఐదు రోజులుగా కనపడటం లేదే డిస్ట్రిక్ట్ లెవెల్ మ్యాచ్ ఉంది ప్రాక్టీస్ అవసరం తన కొంట్లో బాల్ అయిపోయిన వచ్చేవాడే వాట్ హ్యాపెన్ టు అదే వాడికి నెక్స్ట్ ఇయర్ పబ్లిక్ ఎగ్జామ్ అయితే అందుకే కార్తిక్ ఇంకా క్రికెట్ ఆడడానికి రాడు నీ కొడుకుంటే ప్రాణం అతను ప్రతిఫలని గుర్తించండి నేను ఎంతో మందికి కోచింగ్ ఇచ్చాను ప్లేయర్ నేను కానీ ఒక సాధారణమైన క్లర్క్ ఇవన్నీ మాకు సరిపడవు సార్ వాడు క్రికెట్లో తెచ్చుకునే రన్స్ కన్నా చదువులో తెచ్చుకునే మార్క్సే ముఖ్యం సార్ మీరు నేను అర్థం చేసుకోండి సార్ వాడికి క్రికెట్ కాదు చదువు ముఖ్యం జీవితంలో గెలిచిన పర్వాలేదు ఓడిపోయిన పర్వాలేదు అనుకునే వాళ్ళకి క్రికెట్ ఓకే సార్ కన్నా కొడుకు ఓడిపోకూడదు సార్ ఇంకొన్నాళ్ళు వాడికి క్రికెట్ ఉంది సార్ ప్లీజ్ హలో నల్లిని మాట్లాడుతున్నాను చెప్పండి కొంచెం మాట్లాడాలి వెంటనే మా ఇంటికి రండి ఏదైనా ఫోన్ ఉన్న చెప్పండి ప్లీజ్ కావేరి ఇప్పుడు మా ఇంట్లోనే ఉంది త్వరగా రండి కావేరి బయటికి రామా లోపలికి రండి కావేరి బయటికి రా స్కూల్ నుంచి కడుపులో నొప్పిన వచ్చేసింది ఏమైంది మంచి విషయమే రండి నీ కొడుక్కి చదువు రాదు అని చెప్పి అర్థం చేసుకోరేంటి రాన్ రాన్ రాజు గారు గుర్రం గాడి తినట్టు కన్నా ఈసారి మరీ అధ్వానం మేము ఎంత ట్రై చేసామండి సార్ వీడు సెవెంటీన్ టేబుల్ కూడా కరెక్ట్ గా చెప్పలేడు రెండు పేజీలు కూడా కంటస్థం చేయలేడు వీడు అలాంటిది ఫుల్ పుస్తకం చదివి ఎలా ఎగ్జామ్ రాస్తాడు అనుకుంటున్నారు వీడు పనికిరాడు రాడు సార్ బాగా చదివేవాడే సార్ వాళ్ళ అమ్మ పోయిన తర్వాత నేనే బాగా చూసుకోలేకపోయాను కొంచెం శ్రద్ధగా చెప్పిస్తే టాప్ వచ్చేస్తారు సార్ టాప్ తల్లిదండ్రులందరికీ తమ పిల్లల అబ్దుల్ కలాంలే మూడు రోజులు క్యూ నిలబడి అప్లికేషన్ తీసుకున్నప్పుడు ఇది మంచి స్కూల్ మీ వాడు సరిగ్గా చదవట్లేదు అంటే అడ్వైజ్ అయ్యో స్కూల్ గురించి సార్ మిగతా నేనే దగ్గరుండి చదివించలేకపోతున్నాను ట్యూషన్ లో జాయిన్ చేశాను సార్ ట్రై చేస్తున్నాడు టైం ఇవ్వండి సార్ మిస్టర్ మీకు రెండే ఆప్షన్స్ మా అబ్బాయికి పర్సంటేజ్ రావట్లేదు కాబట్టి నైన్త్ లోనే ఉంచండి అని లెటర్ రాసిస్తే వాడి స్కూల్లో చదవచ్చు లేదా టీసీలో పాస్ అని రాసిస్తాం వేరే స్కూల్లో ట్రై చేసుకోండి తొందరగా డెసిజన్ చెప్పండి మాకు టైం లేదు డోంట్ వేస్ట్ అవ్వచ్చు సార్ నా బిడ్డ చెబుతూ సార్ సడన్ గా డెసిసి తీసుకోకండి సార్ వాటిని ఫెయిల్ చేయకండి సార్ అన్న ఓకే క్లాస్ వచ్చి బాగోదు సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ మీ వారికి చదువు రాదు ఎన్నిసార్లు చెప్పాలి మా స్కూల్ పాలసీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఒక్కరు ఫెయిల్ అయినా మా చైర్మన్ ఒప్పుకోరు వీడి వల్ల మా స్కూల్ పేరు నాశనమేనా ఉంది సార్ ఇంకొక ఛాన్స్ సార్ వీడి చేత నెక్స్ట్ టెస్ట్ మంచి మార్క్స్ తెప్పించే బాధ్యత టీచర్ ఒక్క ఛాన్స్ ఛాన్స్ లేదా ఇప్పుడు అడ్మిట్ చేసుకుంటే తర్వాత ఎగ్జామ్స్ పంపించాలని ప్రాణం ఎంత ఎంతమంది పేరెంట్స్ ఉండేది మనం ఇప్పుడు తల్లపై తర్వాత గుండెనే పే కూర్చుంటుంది రామచంద్ర ఏ మనుషులండి వీళ్ళు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏ నాశనం ఉన్నారు ఏం సార్ ఇది మంత్లీ మంత్లీ కరెక్ట్ ఫీజు కడుతున్నాను మార్క్స్ పత్రం రావట్లేదేంటి మహానుభావా మంచి కొడుకును అన్నారు వీడికి నేను టెస్ట్ పెడితే వాడు నా ఓపికకి టెస్ట్ పెడుతున్నాడు సరస్వతి యోగం లేదు ఐఎమ్ రియల్లీ టైర్డ్ ఆఫ్ ఐ ఐఎమ్ సారీ తీసుకెళ్ళండి అలా కాదు సార్ మీరు కొంచెం ఇంట్రెస్ట్ తీసుకుని మీరు కొంచెం హెల్ప్ చేస్తే వాడు గట్టెక్కేస్తారు సార్ ప్లీజ్ చేసి తీసుకెళ్ళండి ప్లీజ్ సార్ పల్లవి అసలు చదివితే కదండి మార్కులు వచ్చేది బాగా నిద్రపోతున్నాడు నేను టీచర్నా లేక నిద్రలేపే పని మనిషినా అని నాకే డౌట్ గా ఉంది హీస్ నాట్ ఇంట్రెస్టెడ్ ఇన్ స్టడీస్ ప్లీజ్ టేక్ హిమ్ ఈ ధోని టెండుల్కర్ వీళ్ళందరిని బ్యాన్ చేసి ఇక్కడికైనా పంపించేయాలరా ఒక జనరేషన్ మొత్తాన్ని నాశనం చేసేసారు వీళ్ళు ఎలా చూస్తారు రోజంతా కూర్చొని క్రికెట్ వేరే పని పట్టలేదా నీకు ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్ వాళ్ళు క్రికెట్ ఆడట్లే మన జీవితాలతో ఆడుకుంటున్నారు వాళ్ళు పిల్లలకి స్కూల్ ఫీజు కట్టేసరికి రక్తం ఉడికిపోతుంది ఇక్కడ ఎవరిస్తారా నా బాబు స్కూల్ ఫీజు షూజు ఇవన్నిటికి డబ్బు ఎవరిస్తున్నాడు ధోని ఇవ్వట్లా వాడి నాన్న వెంకటరమణ సుబ్రహ్మణ్యం నేను ఇస్తున్నాను ఒక్కొక్క రూపాయి నా రక్తం నా చెమట వాళ్ళకేంటి వాళ్ళు వేసుకునే బని షూజు అన్నిటికి వెనక ముందు అడ్వర్టైజ్మెంట్స్ అక్కడ ఎవరు డబ్బు సంపాదిస్తున్నాడు ఇక్కడ మన పిల్లల జీవితాలు నష్టం అవుతున్నాయి నా కూతురి నేను ఏది చేయలేకపోయాను పాడుతూ పాడుతూ ఉండే అమ్మాయి సడన్ గా పెద్ద అమ్మాయి అయింది తన గురించి తలుచుకుంటేనే గుండె పారం అయిపోతుంది వాళ్ళమ్మ ఉండుంటే గనక నాకు తెలియకుండా ఏదో కొంచెం దాచిపెట్టేది నాకు ఇప్పుడే అర్థమవుతున్నాయిగా ఇవన్నీ తిండికి లేకపోయినా సరే చదువుంటే చాలని ధైర్యంగా ఉండేవాడిని ఇప్పుడు ఆ ధైర్యాన్ని కూడా అట్టిలు కలిపేసింది ఈ క్రికెట్ బట్ బ్యాన్ చేసేయాలి వీళ్ళందరినీ బ్యాన్ చేయాలి